ఎన్నికల విధుల్లో పాల్గొనాల్సిన ఉద్యోగులకే తమ పోస్టల్ బ్యాలెట్ ఓటు ఎక్కడుందో తెలియని అయోమయ పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. వరుసగా రెండో రోజు చాలా జిల్లాల్లో పోలింగ్ ప్రక్రియ గందరగోళంగా తయారైంది. అసలే ఎండలు ఠారెత్తిస్తుంటే తమ ఓటు ఇక్కడ కాదంటూ అక్కడ, అక్కడ కాదంటూ ఇక్కడ అని తిప్పుతున్నారని ఉద్యోగులు మండిపడ్డారు. రిటర్నింగ్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా వేల మంది ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ వేయలేకపోయారు. అనేక చోట్ల వైకాపా నేతలు పోలింగ్ కేంద్రాల వద్ద ప్రచారం చేయడంపై తెలుగుదేశం తీవ్రంగా తప్పుపట్టింది.
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కేంద్రాల వద్ద రెండో రోజు గందరగోళ పరిస్థితి నెలకొంది. పెద్ద సంఖ్యలో ఉద్యోగులు పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకోవడంతో కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు పడ్డారు. విజయవాడలో ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్లలో ఓటు ఎక్కడుందన్న అంశాన్ని అధికారులు స్పష్టంగా చెప్పకపోవడంతో అనేక చోట్లకు తిరిగి విసిగి వేసారిన ఉద్యోగులు జిల్లా కలెక్టర్ ఢిల్లీరావును నిలదీశారు. ఓటు హక్కు కల్పించకపోవడంపై ఓ మహిళా ఉద్యోగి కంటతడి పెట్టారు.
మచిలీపట్నం వెళ్ళి ఓటేయటం, సామాన్య మానవుడేమో ఇంటి దగ్గర పక్క సందులో వేస్తున్నాడు, స్లిప్ తీసుకొచ్చేస్తున్నారు. మేము గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నాం, మేము మచిలీపట్నం వెళ్ళి ఓటేయాలా? మేము
అంటే ఏ బ్యాలెట్ పేపర్ మీద
మా ఓటు ఇక్కడ కదా సార్,
వేస్తాం.
సార్ మేము ఇక్కడే వినియోగించుకుంటాం.
నేను ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయనుకోండి, అప్పుడు నేను ఏం చేస్తాను? రేపటి వరకు చూస్తాను. అక్కడ కూడా మీకు ఓటు అవ్వలేదు అనుకోండి, నేను ఇక్కడే ఎలా చేస్తాను వీళ్ళకి కూడా. నేను ఇక్కడ కూడా ఇక్కడే మేము.
నందిగామలో వైకాపా ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ హల్చల్ చేశారు. స్థానిక కాకాని వెంకటరత్నం కళాశాల ఆవరణలోని పోలింగ్ కేంద్రానికి వచ్చి సిబ్బందితో మాట్లాడి తమకు అనుకూలంగా ఓట్లు వేయాలని చెప్పారు. కృష్ణా జిల్లా పామర్రులో పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేందుకు ఉద్యోగులు ఇబ్బంది పడ్డారు. ఓటు ఇక్కడ కాదంటూ అక్కడ, అక్కడ కాదంటూ ఇక్కడ అని తిప్పడమేంటని ఉపాధ్యాయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గంటల తరబడి క్యూలైన్లో నిల్చోబెట్టినా స్పష్టత ఇవ్వలేదంటూ ఓ మహిళ కలెక్టర్తో వాగ్వాదానికి దిగారు.
నున్నలో నాకు ఉంది. అయితే నాకు ఆ రోజున మా ప్లేస్ కొంచెం హెక్టిక్ అని చెప్పారని చెప్పేసి డ్యూటీలో ఉండాలి కదా అని చెప్పి నేను అప్లై చేసుకున్నాను అనమాట పోస్టల్ బ్యాలెట్కి. అంటే పోస్టల్ బ్యాలెట్ అప్లై చేసుకోవడానికి ఫామ్స్ అవి ఇచ్చాం. కాకపోతే ఇప్పుడు మాత్రం సీరియల్లో నేమ్ లేదని చెప్తున్నారు. దాని గురించి మళ్ళీ ఒకసారి ఆర్ఓ సార్ దగ్గరికి వెళ్ళి కనుక్కోవాలని చెప్తున్నారు.
మాకు ఏ పోస్టింగ్ ఆర్డర్ ఫామ్ రూపంలో ఇవ్వలేదు. అయితే అక్కడికి వెళ్తే ప్రతి ఒక్కళ్ళు ఫామ్ అడుగుతున్నారు. ఫామ్ అడుగుతుంటే మళ్ళీ ఇక్కడ పంపిస్తున్నారు. ఇక్కడ అడుగుతుంటే ఇంకా వీళ్ళు ఇంక్లూడ్ చేయమంటే అప్పుడు అక్కడ చేస్తున్నారు. అది కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఎలక్షన్ డ్యూటీలు ఒక చోట, ట్రైనింగ్ ఒక చోట, వర్కింగ్ ఒక చోట, నేటివ్ ఒక చోట. ఇది గందరగోళానికి మూల కారణమైంది. అలా కాకుండా ఎక్కడ ఓటు ఎలక్షన్ డ్యూటీ చేస్తే అక్కడ ఓటు ఇచ్చేస్తే నో ప్రాబ్లంగా ఉండేది.
ఇక్కడ కృష్ణా కలెక్టర్ గారికి, మరి ఎన్టీఆర్ కలెక్టర్ గారికి ఇక్కడ కొన్ని డేట్స్ ఇచ్చారు, అక్కడ కొన్ని డేట్స్ ఇచ్చారు. మరి అక్కడ మీ ఇక్కడికి ఈ ఫామ్ తీసుకొచ్చి చూపిస్తే ఇది మీది కాదండి, కృష్ణా డిస్ట్రిక్ట్ వెళ్ళాలని అంటున్నారు. నేను మార్నింగ్ 10కే వెళ్ళాను అక్కడ కేబిఎన్ కాలేజీకి.
నాకు 12:30 వరకు అక్కడే పట్టింది. నాకు ఇక్కడికి వస్తే ఇక్కడ లేదంటున్నారు. అది పరిస్థితి.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోనూ ఓటు వేసేందుకు పెద్ద సంఖ్యలో వచ్చిన ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కనీస సౌకర్యాలు లేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో వైకాపా ఎమ్మెల్యే కోన రఘుపతి పిఏ కిషోర్ అత్యుత్సాహం ప్రదర్శించారు. ఉదయం నుంచి పోలింగ్ కేంద్రం వద్ద తిరుగుతూ ఉద్యోగులను ప్రలోభపెట్టే యత్నం చేశారు. సమాచారం తెలిసి అక్కడికి వచ్చిన పోలీసులు నిబంధనల ప్రకారం అక్కడ ఉండడానికి వీల్లేదని వైకాపా ఎమ్మెల్యే పిఏ కిషోర్ను వెళ్లిపోవాలని చెప్పారు. అయితే ఆయన పోలీసులతోనే వాగ్వాదానికి దిగాడు. నెల్లూరులోనూ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ గందరగోళంగా మారింది. నగరంలోని దర్గామిట్టలో ఉన్న డీసీఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఓటు వేసేందుకు వచ్చిన ఉద్యోగస్తులు ఓటు లేదనే సమాధానంతో అవాక్కయ్యారు. ఓటు వేసుకోవాలని సమాచారమిచ్చి తీరా వచ్చాక ఓటు లేదంటే ఎలా అంటూ ప్రశ్నించారు. చాలామంది నిరాశతో వెళ్లిపోయారు.
ఇక్కడ నా పేరు కానీ ఏమీ లేదు. ఎవరో దీని గురించి అడుగుతుంటే కరెక్ట్గా సమాధానం చెప్పట్లేదండి.
28వ తారీఖు ఆర్డర్స్ పాస్ చేశారు. 29 మేము అందుకున్నాం. విఆర్ఓ గారు వచ్చి ఇచ్చారు మాకు. 29 ఇచ్చారు. తర్వాత మేము అప్పుడు సబ్మిట్ చేసేసాము పోస్టల్ బ్యాలెట్. అది వచ్చేసి మాకు ఇంకా ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, మాకు ఇంకా ఇక్కడ ఓటు లేదు.
నెల్లూరు జిల్లాలోని అదర్ డిస్టిక్ వాళ్ళకి, అదర్ డిస్టిక్ లో పనిచేసే వాళ్ళకి ఇక్కడ నెల్లూరు ఈ స్కూల్లో మాకు ఓటు అలాట్ చేశారు. కానీ ఇక్కడ చూస్తే ఓటర్ లిస్ట్ లో మా పేర్లు లేవు. మాతో పాటు మా కొలీగ్స్ చాలా మంది ఓట్లు గల్లంతయ్యాయి.
వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులో పోలింగ్ కేంద్రంలోకి వైకాపా నాయకులు వెళ్లటంపై తెదేపా నేతలు అభ్యంతరం తెలిపారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో నిర్ణీత సమయం కంటే గంట ఆలస్యంగా పోస్టల్ ఓటింగ్ ప్రక్రియ మొదలైంది. అధికారుల తీరుపై పలువురు ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తిలో పోలింగ్ కేంద్రం వద్ద వైకాపా నేతలు పోలింగ్ కేంద్రం ఆవరణలో ప్రచారం నిర్వహిస్తూ ఉద్యోగుల నుంచి ఓట్లు అభ్యర్థిస్తుండగా తెదేపా నేతలు మండిపడ్డారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పోలింగ్ కేంద్రాల వద్ద వసతులు లేకపోవడంతో ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అనంతపురంలోని పోలింగ్ కేంద్రం వద్ద వైకాపా నేతలు ఉద్యోగులను ప్రలోభపెట్టే విధంగా ప్రవర్తిస్తున్నారని తెలుగుదేశం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సత్యసాయి జిల్లాలోని కదిరి బాలికల ఉన్నత పాఠశాలలో ఎన్నికల విధులకు హాజరయ్యే సిబ్బందికి శిక్షణా తరగతులు నిర్వహించారు. శిక్షణా తరగతులు పూర్తయ్యాక సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్లు అందజేస్తామని అధికారులు తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ ఇవ్వకపోవడంతో ఆందోళనకు దిగారు.
ఆఫ్టర్నూన్ లంచ్ బిఫోరే మాకు ట్రైనింగ్ అయిపోయింది. కానీ ఇప్పటి నుంచి వేధిస్తున్నారు, ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది, ఇప్పుడు కూడా ఎప్పుడు వస్తుందో తెలియదు అంట. ఇప్పుడు నేను అక్కడికి పోయితే అక్కడ లేదు ఇక్కడ లేదు అంటే పోనీ నా ఆర్డర్ క్యాన్సిల్ చేసేస్తే నేను శుభ్రంగా నేను ఆ రోజు పోలింగ్ రోజు పోయి నేను నా హక్కుని వినియోగించుకుంటాను. అంటే ఓటు వేయించేకి నేను పనికి వస్తాను, ఓటు వేసేకి నేను పనికి రాను.
అనంతపురం జూనియర్ కాలేజ్ పోయి నా ఓటు అనంతపురంలో ఉంది, నాకు ఓటు వేసే అవకాశం ఇమ్మని చెప్పంటే మీకు పోస్టల్ బ్యాలెట్ అవకాశం వచ్చేసి AP ఆర్డర్ కాపీతో పాటు కదిరి పంపిస్తాము. సో అనంతపురంలో లేదు, సో ఇంటర్ డిస్ట్రిక్ట్ కింద మీరు అక్కడ పని చేస్తూ అక్కడ అప్లై చేసినారు కాబట్టి మీరు కదిరిలోనే ఓటు వేయాలని చెప్పి నా ఓటు అక్కడ రిజెక్ట్ చేశారు. ఇంతవరకు మాకు పోస్టల్ బ్యాలెట్ సప్లై చేయలేదు.